తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 6/1/2025 సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ మీరు మెయిన్గా చూసుకున్నట్లయితే Rythu Bharosa డబ్బులు అనేవి ఏవైతే ప్రభుత్వం విడుదల చేస్తామన్నదో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ శుభవార్త అనమాట. డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మరి కాసేపట్లో ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే మీ ఖాతాలో డబ్బులు జమ అయిన తర్వాత ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేస్తారంటే, అన్న నా పేరు మీద ఇన్ని ఎకరాలు ఉంది, నాది ఈ జిల్లా, నాకు Rythu Bharosa డబ్బులు అనేవి జమ అయ్యాయన్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ స్పష్టత ఇచ్చిందనమాట. నిన్న ఆదివారం రోజే డబ్బులు అనేవి విడుదల చేయాలి, కానీ నిన్న ఆదివారం రోజులు బ్యాంకులు సెలవులు ఉండడం సమయంలో అందుకనే మనకి సోమవారం రోజు నుంచి విడుదల చేస్తామని చెప్పిందనమాట. అయితే ఈరోజు సోమవారం రోజు మరి ఎన్ని గంటలకైతే విడుదల కాబోతున్నాయి, ఎవరెవరికి విడుదల కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి విడుదల కాబోతున్నాయి అనే దాని గురించి నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒకసారి ఈ వీడియోని అయితే మిగతా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేసేయండి. అయితే ఇక్కడ మెయిన్గా మీరు ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే Rythu Bharosa డబ్బులు అనేవి మనకి ఎంత అందజేస్తున్నారు అన్న దాని గురించి మీ అందరికీ నేనైతే స్పష్టంగా అప్డేట్ ఇవ్వబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ పరిమితం లేకుండా సాగు చేసే భూమి అందరికైతే Rythu Bharosa ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇక్కడ పరిమితం లేకుండా అంటే మనకి ఇక్కడ ఎంత అమౌంట్ అనే దాని గురించి మేము చెప్తున్నాను. అయితే ఇక్కడ మెయిన్గా సాగు చేసే భూములకు మాత్రమే Rythu Bharosa అయితే అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. సాగు చేయకుండా రాళ్ళున్నా, గుట్టలున్నా, కొండలున్నా ఇలాంటి భూములు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా మేమైతే చెల్లించము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీకు Rythu Bharosa డబ్బులు రావాలంటే తప్పకుండా మీ భూమి అనేది అయితే సాగు చేసి అయితే ఉండాలి, లేకపోతే మీకు Rythu Bharosa డబ్బులు అనేవి అయితే రావన్నమాట. అలానే ఇక్కడ మీకు ఎకరానికి 15,000 చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. 2 సీజన్లు కలిపి మనకి ఈ వానాకాలం సీజన్ కావచ్చు, అలానే యాసంగి సీజన్ కావచ్చు, ఈ 2 సీజన్లు కలిపి మీకు 15,000 రూపాయలు ఎకరానికి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే జనవరి 5 నుంచి 7 వరకు అయితే దరఖాస్తు అయితే స్వీకరించే అవకాశం ఉంది అని చెప్తున్నారన్నమాట. అంటే మనకి 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఈ 3 రోజులు అంటే రేపటి వరకు అయితే ఛాన్స్ ఉంది. రేపు మంగళవారం రోజు మనకైతే ఏదైతే దరఖాస్తు ఉందో Rythu Bharosa సంబంధించి అదైతే స్వీకరిస్తామని చెప్పి చెప్తున్నారనమాట. అయితే జనవరి 14 లోపు అంటే మనకి సంక్రాంతి లోపు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ ఈ స్కీమ్ అమలు చేయడానికి మన క్యాబినెట్ భేటీ అయితే పెట్టారు. ఆ క్యాబినెట్ భేటీలో కూడా ఏమని చెప్పారు అనే దాని గురించి చూసుకుంటే మనకైతే ఇదే చెప్పారనమాట. ఏమనంటే Rythu Bharosa డబ్బులు విడుదల చేస్తున్నాం, అవి కూడా వచ్చేసి సాగు చేసే భూములకు మాత్రమే విడుదల చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ ఇంకొకటి అప్డేట్ ఏంటంటే సాగు చేసే భూముల్ని శాటిలైట్ ద్వారా మ్యాపింగ్ చేసి అప్పుడు మేము ఇవి సాగు భూములు అని చెప్పి గుర్తించి వారికి మాత్రం Rythu Bharosa అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఓకేనా, అర్థమైందా? సాగు చేసే భూముల్ని మనకి శాటిలైట్ ద్వారా మ్యాపింగ్ చేస్తారంట. అప్పుడు ఆ మ్యాపింగ్ చేసి ఆ సాగు చేసే భూములు ఏవైతే ఉన్నాయో వాటి వరకే అమౌంట్ అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్తుందన్నమాట. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడడానికి అవకాశాలు ఉన్నాయి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్లు అయితే వస్తాయి. మెసేజ్ చెక్ చేసుకోండి. మెసేజ్ రాగానే నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఈ వీడియోను అందరికైతే షేర్ చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయిందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.